యాభై ఏళ్ళు ఎమర్జెన్సీ నాడు నేడు అని చెప్పేసి మనం ఈ సదస్సుని తీవ్రత, ఇంకా చెప్పాలంటే సిపిఎం పార్టీ ఒక ఫ్యాసిస్ట్ ధోరణి, ఒక నయా ఫ్యాసిస్ట్ ధోరణి
ఎవరైతే వాస్తవాలు చెప్పారో అలాంటి వాళ్ళని జైల్లో పెట్టారు. సంజీవ భట్
అధికారంలోకి రావడం ప్రారంభించిన తర్వాతే ఆయన అధికారం కొనసాగిస్తున్నటువంటి రో
వారసత్వాన్ని అమలు చేస్తున్నటువంటి దేశంగా భారతదేశం నడుస్తూ ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఏ దేశానికైనా కనీసమైనటువంటి హక్కు
ఈ సదస్సుకి ముఖ్య వక్తగా ఉన్నటువంటి కామెంట్స్ మన ఇంకా వ్యతిరేకించడంలో కూడా మన భీమవరం తాలూకాకి
ప్రమాదకర పరిస్థితులు ఏర్పడ్డాయి అనే పేరుతో అర్ధరాత్రి ఇరవై ఐదవ తేదీ జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి ఎమర్జెన్సీని ప్రకటించారు. అది డ్యూ ప్రాసెస్ అంటాం. చట్ట ప్రకారం ప్రాసెస్ గా కేబినెట్ ఆమోదం లేకుండానే ప్రకటించడం జరిగింది. తెల్లవారుజామున అనుకూలమైనటువంటి కేబినెట్ మంత్రులను పిలుచుకొని రాష్ట్రపతికి మేము కేబినెట్ తీర్మానం చేశాము అని చెప్పేసి చెప్పి ఎమర్జెన్సీని అమల్లోకి తీసుకొచ్చారు. అర్ధరాత్రి అరెస్టులు సాగినాయి. ఈ అరెస్టులు ఎవరెవరిని చేయాలని చెప్పేసి లిస్టులు తయారైనాయి. అర్ధరాత్రి పత్రికలన్నీ మూతపడ్డాయి. అలాంటి ఒక చీకటి కాలం మళ్ళీ దేశానికి రాకూడదు అనేటటువంటి పట్టుదలతో ఆనాడు జయప్రకాష్ నారాయణ్ సంపూర్ణ స్వరాజ్యం పేరుతో సాగించినటువంటి ఉద్యమం కమ్యూనిస్టులు అలాగే అనేక మంది ఇతరులు కలిసి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సాగించినటువంటి పోరాటం ఫలితంగా డెబ్బై ఏడులో మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోయి ఆనాడు జనతా పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు మోడీ గారట ఇరవై ఐదో తేదీన భారత రాజ్యాంగ రక్షణ దినాన్ని నిర్వహిస్తాడు ఆయన. ఈ రాజ్యాంగానికి ఎన్ని వేల తూట్లు పొడిచాడో ఇప్పుడు మనం లెక్కలేసుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం. సీతారాం ఏచూరి మన పార్టీ నాయకులు, ఆయన మాట్లాడుతూ మోడీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాడు, దెయ్యాలు వేదాల్ని వల్లించినట్లు అన్నాడు. ఎవరైతే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడారో అలాంటి వాళ్ళందరినీ మేము గౌరవిస్తున్నాం, స్మరించుకుంటున్నాం. అలాంటి వాళ్ళు పోరాడినటువంటి పోరాట పటిమతో ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటామని చెప్పేసి మోడీ చెప్పినప్పుడు సీతారాం ఏచూరి చెప్పాడు. అదేం చెప్పాడు అంటే, మీలాంటి మోసకారుల నుంచి ఖచ్చితంగా భారతదేశ ప్రజానీకం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటారు, ప్రజాస్వామ్యానికి ప్రజలకి అచ్చాదీని తెచ్చుకుంటారు, ప్రజలకి ప్రజాస్వామ్యానికి అచ్చాదీని తెచ్చుకుంటారు. ఈరోజు మనం ఈ పోరాట స్ఫూర్తిని అందుకునేటటువంటి నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా సిపిఎం ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి అన్ని శక్తులు కలిసి ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని పదకొండేళ్లుగా భారతదేశంలో సాగుతున్నటువంటి ఒక అత్యవసరమైనటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి పాలనని వెనక్కి కొట్టాల్సినటువంటి అవసరం ఉందని, అందుకోసం ప్రజలందరూ కలిసి రావాలని చెప్పేసి అప్పీల్ చేస్తాము.